రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ ముస్లిం మైనారిటీ వర్గాలకు వ్యతిరేకంగా వక్ఫ్ బిల్లును ప్రవేశపెట్టారంటూ మాజీ ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా ధ్వజమెత్తారు. కుల మతాల మధ్య గొడవలు సృష్టించడానికే వక్ఫ్ బిల్లుకు చట్ట సవరణ చేశారన్నారు. ప్రధాని మోదీ ముస్లింల పట్ల దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారని అంజద్ బాషా అన్నారు. వక్ఫ్ ఆస్తులు కేంద్ర ప్రభుత్వమేమీ ముస్లిం మైనార్టీలకు ఇవ్వలేదని, అవి కేవలం పూర్వీకుల నుంచి అందించిన ఆస్తులు మాత్రమే అని అన్నారు. కూటమి ప్రస్తుతం వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు మద్దతు తెలపడం ముస్లింలను కించపరచడమే అని అన్నారు.
మరి ఇవాళ ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశము, మరి ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు లోక్సభలో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ 2025కు సంబంధించి తీసుకురావడము, దాని మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ముందుగా ఈ భారతదేశం ఒక స్వతంత్ర భారతదేశం, డెమోక్రటిక్ అండ్ సెక్యులర్ భారతదేశం ఇది. ఈ దేశం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం పైన ఆర్టికల్ 14 ఏం చెప్తుందంటే, rejects any type of discrimination based on caste, race and religion, place of birth or sex. The article is having a wide ambit and applicability to safeguard the rights of people residing in India. దీని అర్థం ఏమంటే, రాజ్యాంగంలో ఆర్టికల్ 14 ఏం హక్కు కల్పిస్తుందంటే, ఈ దేశంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా సమానులు. ఇక్కడ ఎక్కడ కూడా మతాలు కానీ, క్యాస్ట్ మరి రిలీజియన్ కానీ, మరి వాళ్ళు ఎక్కడ పుట్టారనేది మరి దానికి భేదాభిప్రాయాలు లేకోకుండా అందరికీ రాజ్యాంగం సమాన హక్కులు కల్పిస్తుంది అని చెప్పి ఆర్టికల్ 14 చెప్పడం జరుగుతుంది. ఈ కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం మరి ఈరోజు తీసుకొచ్చిన నల్ల చట్టం ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ 2025, ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆర్టికల్ 14, ఆర్టికల్ 15, ఆర్టికల్ 25, ఆర్టికల్ 26 ఇవన్నీ కూడా ఇంకోటి ఆర్టికల్ 26 ఏం చెప్తుందంటే freedom to manage religious affairs. మీకు స్వేచ్ఛ ఇస్తున్నాము, మీ మతపరమైన ఆచారాలు కానీ మీ మతపరమైన సంస్థలు ఏర్పాటు చేసుకునేదానికి, మీరు మీ స్వతహాగా నడుపుకునేదానికి మీకు ఈ రాజ్యాంగం హక్కు కల్పిస్తుందని చెప్పి కూడా ఆర్టికల్ 26 మనకు హక్కు కల్పించడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా చూసుకుంటే మరి ఈరోజు ఏదైతే ఈ చట్టం తీసుకురావడం వల్ల మరి ఈరోజు రాజ్యాంగ వ్యతిరేక బిల్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ 2025, మరి ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి ఎందుకు ఈ బిల్ తీసుకురావాల్సి వచ్చిందో మరి అర్థం కాని పరిస్థితి ఈరోజు మనందరికీ కూడా తెలియని పరిస్థితి. మరి ఈరోజు దేశంలో వక్ఫ్ చట్టం అమలైతే ఏదో దేశం ప్రపంచంలో అగ్రగామిగా నిలబడుతుందా? ఈరోజు దేశంలో అనేక సమస్యలు ఉన్నాయి. పేదరిక నిర్మూలన పెద్ద సమస్యగా ఉంది. నిరుద్యోగ ఉపాధి అవకాశాలు దేశంలో ఎక్కడ చూసినా కూడా ఏ రాష్ట్రంలో కూడా పెద్ద సమస్యగా మారింది. మరి అలాంటి పెద్ద పెద్ద సమస్యలన్నీ కూడా పెడచెవిన పెట్టి మరి ఈరోజు ఈ ముస్లింలకు సంబంధించి వక్ఫ్కు సంబంధించి ఈ బిల్ని తీసుకురావడము ఎంతవరకు సమంజసమో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇది కేవలం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేవలం మైనార్టీలను, ముస్లిం మైనార్టీలను అణదొక్కి మరి ఈరోజు ఈ రాష్ట్రం, ఈ దేశంలో వాళ్ళు పౌరులు కాదు, మరి వాళ్లకు ఒక ద్వితీయ శ్రేణి పౌరులుగా మరి ఏదైతే పరిగణించి మరి ఈ రకంగా ఈ చట్టాల్ని తీసుకొస్తున్నట్టుగా మన అందరికీ కూడా అర్థమవుతున్న పరిస్థితి మనందరూ గమనించాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు వక్ఫ్ దానికి సంబంధించి దాని నిర్వచనమే ఈరోజు మార్చివేసిన పరిస్థితి మొదటిగా మనం గమనించాలి. ఏదైతే సవరణలు వాళ్ళు ఏదైతే చేస్తున్నారో అమెండ్మెంట్ అని చెప్పి అమెండ్మెంట్ రూపంలో మరి మొదటిగా ఈ వక్ఫ్ చట్టం అనేది 1954లో మరి ఈ వక్ఫ్ చట్టం మన దేశంలో అమల్లోకి రావడం జరిగింది. మరి 54లో వక్ఫ్ చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత దఫాలుగా ఒక 3-4 సార్లు దాన్ని అమెండ్మెంట్ చేసిన పరిస్థితి కూడా మనం చూసాం. కానీ ఈరోజు చేస్తున్న ఈ అమెండ్మెంట్స్కు గతంలో చేసిన అమెండ్మెంట్స్కు చాలా భిన్నంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న శైలి కూడా మన అందరికీ కూడా తెలిసిన విషయమే. ఏదైతే సవరణలు జరిగాయో మరి అక్కడ స్టేక్ హోల్డర్స్ యొక్క అభిప్రాయాలను సేకరించిన తర్వాతనే మరి ఆ రోజు ఎవరైతే వక్ఫ్కు సంబంధించి ముస్లిం మైనార్టీల మత పెద్దలతో కానీ, మరి ఆ సంఘ పెద్దలతో కానీ, మరి ఆ సంస్థల పెద్దలతో మరి చర్చించిన తర్వాతనే మరి ఆ రోజు మరి దానికి అమెండ్మెంట్స్ జరిగిన పరిస్థితి. 1970లో కొన్ని సంస్కరణలు జరిగాయి, 1984లో సంస్కరణలు జరిగాయి, 1995లో ఒకసారి సంస్కరణలు జరిగాయి, 2013లో కూడా ఒక సంస్కరణలు జరిగాయి. మరి ఇవన్నీ కూడా మరి ఆనాటి స్టేక్ హోల్డర్స్ అంటే ఏంటంటే ఇది వక్ఫ్కు సంబంధించి మైనార్టీలకు, ముస్లిం మైనార్టీలకు సంబంధించింది కాబట్టి మరి దానికి సంబంధించిన స్టేక్ హోల్డర్స్లతో మరి ఆ మతానికి సంబంధించిన మరి స్టేక్ హోల్డర్స్తో సమావేశాలు ఏర్పాటు చేసి మరి వాళ్ళ అభిప్రాయాలను మరి సేకరించిన తర్వాతనే మరి దానిలో సవరణ చేసిన పరిస్థితి. మరి ఈరోజు చూస్తే మరి వక్ఫ్ అనే నిర్వచనాన్నే, దాని మీనింగ్నే మార్చివేసిన పరిస్థితి ఈరోజు గమనిస్తున్నాం. వక్ఫ్ అనేది ఏంటంటే మన పూర్వీకులు దశాబ్దాలుగా 400-500 సంవత్సరాల మునుపు నుంచి కూడా మరి ఏదైతే మా పూర్వీకులు మరి మనకు సంబంధించిన ఏదైతే మసీదులు ఉన్నాయో, దర్గాలు ఉన్నాయో, ఆషూర్ఖానాలు ఉన్నాయో, మనకు సంబంధించిన శ్మశాన వాటికలు ఉన్నాయో, మరి దాని నిర్వహణల కోసం మరి ఆ రోజు మా పూర్వీకులు మరి తమ తమ భూముల్ని మరి ఆ రోజు ఏదైతే గిఫ్ట్గా ఇచ్చిన పరిస్థితి. వక్ఫ్ అంటే ఏంటంటే ఒక్కసారి దానం చేస్తే మరి ఆ దానం చేసిన వ్యక్తి కూడా మరి దాన్ని ఏదైతే మళ్ళీ ఇది నా భూమి, ఇది నేనిచ్చిన దానము నాకు వర్తిస్తుందని చెప్పి అడిగే హక్కు కూడా లేని పరిస్థితి. ఒక్కసారి వక్ఫ్ చేయగలిగితే, ఒక్కసారి వక్ఫ్ చేస్తే అది అల్లాహకు సంబంధించిన ప్రాపర్టీగా పరిగణించడం జరుగుతుంది మన ఇస్లాం మతంలో. ఒక్కసారి ఎవరైనా వక్ఫ్ చేస్తే మరి అది ఆ అల్లాహకు సంబంధించిన ప్రాపర్టీగా మరి పరిగణించడం జరుగుతుంది. ఆ నిర్వచనాన్ని మరి ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వం మార్చివేసిన పరిస్థితి ఈరోజు మనం గమనిస్తున్నాం. మరి అదే కాకుండా ఈరోజు వక్ఫ్ బై యూజర్ దాన్ని తీసివేసిన పరిస్థితి గమనిస్తున్నాం. నిజంగా వందలాది సంవత్సరాల మునుపు మరి అక్కడ మాకు సంబంధించిన మసీదులు ఉంటాయి, మాకు సంబంధించిన దర్గాలు ఉన్నాయి, మాకు సంబంధించిన ఆషూర్ఖానాలు ఉన్నాయి, మాకు సంబంధించిన శ్మశాన వాటికలు. మరి అది వక్ఫ్ బై యూజర్ అంటే అక్కడ ఒక మసీదు ఉందా లేదా, దానికి ఎలాంటి పత్రాలు అవసరం లేదు. అక్కడ మసీదు ఉందా లేదా, అక్కడ దర్గా ఉందా లేదా, అక్కడ శ్మశాన వాటిక ఉందా లేదా, అక్కడ ఆషూర్ఖానా ఉందా లేదా, అది మాత్రమే చూడడం జరుగుతుంది. ఒక్కసారి అక్కడ మసీదు ఉంటే అది ఎల్లప్పటికీ అది వక్ఫ్గానే ఉంటుంది.
అది వక్ఫ్ బై యూజర్. మరి ఆ చట్టాన్ని ఈరోజు సవరించేదానికోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం పూనుకోవడం నిజంగా చాలా దుర్మార్గం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు దానికి పత్రాలు పొందుపరచండి అని చెప్పడం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి మరి ఆలోచించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. మరి వందలాది సంవత్సరాల మునుపు మరి ఏదైతే వక్ఫ్ ఇచ్చిన ఆ స్థలాలు మరి దానికి సంబంధించిన ధృవీకరణ పత్రాలు ఎక్కడి నుంచి తేగలరు ఎవరన్నా? శ్మశాన వాటికలు దశాబ్దాలుగా, మరి అలాంటిది ఒక వక్ఫ్ చెయ్యాలంటే, దానం చేయాలంటే వక్ఫ్కు మరి అతను 5 సంవత్సరాలు ముస్లింగా ప్రాక్టీస్ చేసి ఉండాలి అని చెప్పి ఈరోజు చట్టం తీసుకురావడం జరుగుతుంది. ఇది ఎక్కడి సమంజసం? ఇది భారతదేశమా? ఇది సెక్యులర్ దేశమా? ఈ దేశంలో అనేక మంది, ఎంతోమంది పెద్దలు, పూర్వీకులు మరి వాళ్ళు ఏ ఆచారాలు పాటించినా కూడా, ఏ మతాన్ని ఆచరించినా కూడా మరి వాళ్ళు గౌరవించి మరి ఆ దర్గాలకు కానీ, ఆ మసీదులకు కానీ, ఆషూర్ఖానాలకు కానీ మరి వాళ్ళు స్థలాలు ఇచ్చిన పరిస్థితి గతంలో మనం చూశాం. మరి అలాంటిది చల్లవు. ఖచ్చితంగా అతను వక్ఫ్ చేసే ముందు 5 సంవత్సరాలు ముస్లింగా ప్రాక్టీస్ చేసి ఉండాలి అని చెప్పడము ఎంతవరకు సమంజసము? అంటే ఈరోజు మేము ఏ మతాన్ని ఆచరిస్తున్నామో ఈ ప్రభుత్వానికి సర్టిఫికెట్ ఇవ్వాలి. ఇది భారతదేశమా? ఇది సెక్యులర్ దేశమా? లేకపోతే ఇది మోడీ దేశమా? ఇది మేము ఏ మతాన్ని ఆచరిస్తున్నామనేది కేంద్ర ప్రభుత్వానికి డిక్లరేషన్ ఇవ్వాలంట. ఎంత దుర్మార్గమో ఒక్కసారి ఆలోచన చేయండి. మరి అదే కాకుండా వక్ఫ్కు సంబంధించి ఒక ట్రిబ్యునల్ ఉంది. మరి అదే కాకుండా వక్ఫ్ సర్వే కమిషన్ ఉంది. ఎలాంటి ఏదన్నా డిస్ప్యూట్ ఉంటే వక్ఫ్కు సంబంధించి ఇది నా ఆస్తి అని చెప్పినప్పుడు వక్ఫ్కు ఎవరికైనా ఇతరికి ఎవరైనా ఉంటే మరి దానికి సంబంధించి వక్ఫ్ ట్రిబ్యునల్ ఉంది. ప్రతి దానికి కూడా ట్రిబ్యునల్ ఉన్నాయి. ఎండోమెంట్ ట్రిబ్యునల్ ఉంది, వక్ఫ్ ట్రిబ్యునల్ ఉంది, మరి అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ ట్రిబ్యునల్ ఉంది. ప్రతి భాగానికి ఒక ట్రిబ్యునల్ ఉంటుంది. మరి వాళ్ళు వాళ్ళు సంబంధించిన ఏదైతే కేసెస్ ఉంటాయో దానికి సంబంధించిన ఆ ట్రిబ్యునల్ని ఆశ్రయించడం జరుగుతుంది. మరి అదేవిధంగా వక్ఫ్ సర్వే కమిషన్ ఉంటుంది. ఆ కమిషన్, సర్వే కమిషన్ అది న్యూట్రల్ బాడీ. అది ఏదైతే ఇద్దరికి ఎక్కడైతే సమస్య వస్తుందో మరి ఆ కమిషన్ పోయి ఆ సర్వే చేస్తుంది. సర్వే చేసిన తర్వాత మరి దానికి సంబంధించిన ఎవరికి సంబంధించిన ఆ ల్యాండ్ అనేది మరి ఆ కమిషన్ గుర్తించడం జరుగుతుంది. మీరు అక్కడ ఎక్కడైనా మీకు అన్యాయం జరిగితే మీరు ట్రిబ్యునల్ని ఆశ్రయించవచ్చు.
ఒకవేళ మీకు ట్రిబ్యునల్లో కూడా అన్యాయం జరిగితే మరి దాన్ని కూడా గతంలోనే చట్టంలో ఉంది, మీరు హైకోర్టుకు ఆశ్రయించవచ్చు, సుప్రీంకోర్టును ఆశ్రయించవచ్చు. ఈరోజు అనేక కేసులు ఈరోజు హైకోర్టులో పెండింగ్ ఉన్నాయి, సుప్రీంకోర్టులో ఈరోజు వక్ఫ్కు సంబంధించిన కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఇది ఎక్కడి న్యాయము? ఇది ఏంటి? కేవలం హిందూ ముస్లిం హిందూ ముస్లిం అని చెప్పి పబ్బం గడుపుకోవాలి, రాజకీయాలు చేసుకోవాలి, మనమే అధికారంలో ఉండాలి, అధికార దాహం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వానికి, ఎన్డీఏ పెద్దలకు, భారతీయ జనతా పార్టీ పెద్దలకు మరి ఎప్పటి వరకు హిందూ ముస్లిం హిందూ ముస్లిం అని చెప్పుకుంటూ ఉంటారో వాళ్ళు అధికారంలో ఉంటారని చెప్పి మరి ఆ దిశలో మరి ఈరోజు ఈ నల్ల చట్టాలని తీసుకురావడము ఇది చాలా బాధాకరమైన విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎంపీ మాట్లాడుతూ వక్ఫ్ సవరణ చట్టానికి మేము సపోర్ట్ చేస్తూ మరి ఆయన చెప్తున్నాడు, ఈ రాష్ట్రంలో మైనార్టీలకు వాళ్ళు ఏమేమో చేసేసారంట, మేము 4,000 కోట్ల రూపాయలు మరి ఈరోజు ఈసారి బడ్జెట్లో నిధులు కేటాయించాము, మేము మైనార్టీ ఫైనాన్స్ కమిషన్ని మనము మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ని మనం ఏర్పాటు చేశాము అని చెప్పి ఏదేదో దానికి సంబంధం లేని విషయాలు ఈరోజు పార్లమెంట్లో మాట్లాడిన పరిస్థితి.
అబద్ధాలు అబద్ధాలు
నిజంగా అన్ని అసత్యాలు. నిజంగా నువ్వు ఈ రాష్ట్రంలో మైనార్టీలకు చేసిన ద్రోహం ఏ నాయకుడు చేసి ఉండడు.
ఇప్పటికి మర్చిపోం.
నువ్వు చేసిన ద్రోహం ఎప్పటికీ మైనార్టీలు మర్చిపోరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నువ్వు ఒక మైనార్టీ ద్రోహి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
నిజం నిజం.
నువ్వు గతంలో అనేక సందర్భాల్లో నేను ఒక సెక్యులర్ నాయకుడిని అని చెప్పి మైనార్టీల ఓట్లతో నువ్వు అధికారం ఎక్కడం జరిగింది. మరి నీ స్వార్థ రాజకీయాల కోసం మరి నువ్వు మరి ఆనాడు ఎన్డీఏ ప్రభుత్వంతో జత కట్టడం జరిగింది. మరి తర్వాత నీ అవసరం తీరిపోయిన తర్వాత మరి నువ్వేం చెప్పావు? నేను నా జీవితంలో చేయరాని తప్పిదం చేశాను, అది ఎన్డీఏ ప్రభుత్వంలో బీజేపీతో జత కట్టడము. మరి ఈరోజు మీ ముస్లిం సోదరుల సోదరులు అందరూ కూడా నేను క్షమించమని కోరుతున్నాను. భవిష్యత్తులో నేను ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీతో జత కట్టనని చెప్పి నువ్వు ప్రజలకు మాటిచ్చావు, మైనార్టీలకు మాటిచ్చావు. కానీ ఆ మాట మీద నిలబడలేదు నువ్వు.
ఆ మాట మీద నిలబడలేదు. మళ్ళీ 2014లో మళ్ళీ నీ స్వార్థం కోసం, నీ స్వార్థ రాజకీయాల కోసం, ముఖ్యమంత్రి పదవి కోసం మళ్ళొక్కసారి నువ్వు బీజేపీతో జత కట్టావు. మళ్ళీ నువ్వు అధికారంలోకి వచ్చావు. అధికారంలోకి వచ్చిన తర్వాత మరి నువ్వే మళ్ళా అదే ఎన్డీఏ నుంచి బయటికి వచ్చి మరి ఆనాడు నువ్వు ఆనాటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని నువ్వు ఏం మాట్లాడావు? ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా, ఆ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా తెలుసు నువ్వు ఆ రోజు ఏం మాట్లాడావు. మళ్ళా నీకు 2024లో మళ్ళా నేను అధికారంలోకి రాలేనని చెప్పి మళ్ళా నువ్వు అదే భారతీయ జనతా పార్టీతో నువ్వు జత కట్టావు. కేవలం అధికార దాహం మాత్రమే నీకు. మైనార్టీల మీద ఎక్కడ ఏ కోశాన కూడా ప్రేమ లేదు నీకు. నీకు ప్రేమ ఉనింటే 2014లో నీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వు 5 ఏళ్లలో ఒక్కరికైనా మంత్రి పదవి ఇచ్చావా మైనార్టీలకు? నువ్వు ప్రజలకు సమాధానం చెప్పాలి, మైనార్టీలకు సమాధానం చెప్పాలి. 2014లో నీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నీ మంత్రివర్గ కూర్పులో నువ్వు ఎందుకు మైనార్టీలకు అవకాశం ఇవ్వలేదు? నాన్ మైనార్టీకి పల్లె రఘునాథ్ రెడ్డి గారికి నువ్వు మైనార్టీ మంత్రిత్వ శాఖ ఇస్తావు. తర్వాత పల్లె రఘునాథ్ రెడ్డి కాడ నుంచి నువ్వు స్వతహాగా నీ కాడ మైనార్టీ శాఖ పెట్టుకుంటావు. మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి తరుణంలో ఇంకొక 6 నెలల ఎన్నికలు వస్తాయనగా అప్పుడు మళ్ళీ నీకు మైనార్టీలు గుర్తుకొచ్చాయి. మరి అప్పుడు నువ్వు ఒక మైనార్టీని మంత్రిగా చేశావు, ఫరూక్ గారిని. మరి ఇవన్నీ కూడా ప్రజలకు తెలియదా? నువ్వు మైనార్టీలకు చేసిన ద్రోహం.
Down down NDA, down down NDA ప్రభుత్వం, డౌన్ డౌన్ ఎన్డీఏ ప్రభుత్వం, down down TDP, down down TDP, down down NDA ప్రభుత్వం, down down TDP, down down TDP.
ఇవన్నీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో నుంచి కూడా ఈ బిల్లుకు వ్యతిరేకించడం జరిగింది. మా పార్లమెంట్ సభ్యులకందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే ఈ బిల్లు జేపీసీకి వెళ్ళిందో మరి ఆనాటి నుంచి కూడా ఈ బిల్లుకు వ్యతిరేకించండి అని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తద్వారా జేపీసీలో కూడా మేము వ్యతిరేకించడం జరిగింది.
ముఖ్యంగా మీరు
మరి ఈరోజు పార్లమెంట్లో కూడా మా పార్లమెంట్ సభ్యులు శ్రీ మిథున్ రెడ్డి గారు మరి ఈ బిల్లుకు వ్యతిరేకించడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ మీటింగ్లోనే చెప్పడం జరిగింది, మైనార్టీస్కు వ్యతిరేకంగా లేకపోతే మైనార్టీస్కి అభద్రత భావం కలిగించే విధంగా ఏ బిల్లు వచ్చినా కూడా కాంగ్రెస్.
ఇది మన స్టాండు. ఒక నాయకుడు మాట చెప్పాడంటే ఆ మాటకు కట్టుబడి ఉంటాడు అనే ఒక నమ్మకం సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దలతో మాట్లాడిన తర్వాత ఖచ్చితంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతాయి. ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతాయి.